Hello friends, today first year intermediate zoology ప్రోటోజోవాలోని గమనం ప్రత్యుత్పత్తిలో ప్రాక్టీస్ బిట్స్. వీడియోకి ఒక లైక్ చేయండి. ఫస్ట్ బిట్, ఈ క్రింది వాటిలో సత్యవాక్యాన్ని ఎన్నుకోండి. ఏ ప్రోటోజోవా జీవులు ఏకణ జీవులు, కరెక్టే. ప్రోటోజోవా జీవులు గమనాంగాలు మిథ్యాపాదాలు, శైలికలు, కషాబాలు, ఎస్ ఇది కరెక్టే. కండర తంతువులు కూడా సంకోచ శక్తి కలిగి ఉండి చలనంలో ఉపయోగపడతాయి, ఇవి కరెక్టే. మిథ్యాపాదాలు మాస్టిగోపొర అనే జీవుల్లో ఉద్భవించావి. మిథ్యాపదాలు మాస్టిగోపొర కాదు, రైజోపొర అనే జీవుల నుంచి. సో ఇది wrong. Answer second one is the correct. Protozoa జీవుల కణ విస్తీర్ణ ఏవి? మిథ్యాపాదాలు, శైలికలు, కషాబాలు. కణ విస్తీర్ణ మిథ్యాపాదాలు. Answer one is the correct. క్రింది వాటిని జతపరచండి. లోబోపోడియా, లోబోపోడియాకు ఎంటమీబా ఆన్సర్. నెక్స్ట్ ఫిల్లోపోడియా, ఫిల్లోపోడియాకు ఆన్సర్ యూగ్లైఫా. రెటిక్యులోపోడియా, రెటిక్యులోపోడియాకు ఎల్పీడియం. హీలియోపోడియా, హీలియోపోడియాకు Ectinopteris. So answer fourth one is the correct. Next, protozoa జీవులను మొదటిసారిగా గుర్తించిన వ్యక్తి ఎవరు? ప్రోటోజోవా జీవుల్ని మొదటిసారిగా గుర్తించింది లీవెన్ హక్ హుక్. లీవెన్ హుక్ అనే సైంటిస్ట్ గుర్తించాడు. మరి ప్రోటోజోవా జీవులకు పేరు పెట్టింది ప్రోటోజోవా ఎవరంటే గోల్డ్ పస్ అని అతను నేమ్ ఇచ్చిండు. ఫస్ట్ టైం గుర్తించింది లీవెన్ హుక్. ఈ క్రింది వాటిలో అసత్య వాక్యాన్ని ఎన్నుకొనండి. పాలిస్టోమెల్లా ప్రజాతి ఎల్పిడియం ఫస్ట్ది. రెండోది కషాబ తరంగ చలనం లాగుడు బలంగా పనిచేస్తుంది, ఇది కరెక్టే. మిథ్యాపదాలు ఏర్పడటం సాల్జెల్ సిద్ధాంతం, ఇది కరెక్టే. మిథ్యాపదాలు జీవి చలన దశలో ఏర్పడే తాత్కాలిక జీవ జీవద్రవ్యపు విస్తీర్ణ, ఇది కరెక్టే. మరి అసత్యవాక్యం ఏంటంటే ఎల్పిడియం, పాలిస్టోమెల్లా ప్రజాతి కాదు, ఇది అసత్యవాక్యం. నెక్స్ట్, స్టైకోనెమాటిక్ కషాబాలు ఉన్న జీవి. ఫస్ట్ ఈ కషాబాలు రకాలు ఉన్నాయి. ఆ రకాల్లో స్టైకోనెమాటిక్ అంటే ఏంటో తెలవాలి మనకి. ఏ నెమాటిక్, పాంటాక్రో, ఎక్రోనెమాటిక్స్ టైప్స్ ఉన్నాయి. అవి తెలిస్తే వీటికి ఆన్సర్ ఈజీ అవుతుంది. అయితే ఇక్కడ చూడండి, స్టైకోనెమాటిక్ స్టైకోనెమాటిక్ అంటే ఇక్కడ ఎగ్జాంపుల్ యూగ్లీనా, అదేవిధంగా ఆస్టేషియా. ఇది answer four is the correct.
క్లామిడోమోనాస్లో ఉండే కషాబా విన్యాసం. క్లామిడోమోనాస్లో ఏ ఏ విన్యాసం ఉంటుంది? ఎక్రోనిమాటిక్ అనేది ఉంటుంది, ఎక్రోనిమాటిక్. ఇంకా పాంటాక్రోనిమాటిక్ ఉంది, ఏ నిమాటిక్ ఉంది. ఇవి ఫస్ట్ వాటికి డెఫినేషన్స్ తెలిసింటే వీటికి ఆన్సర్లు ఈజీ అవుతాయి. So answer two is the correct. Next, క్రింది వేటిలో అధిక కషాబాలు ఉంటాయి? కషాబాలు అధికంగా దేంట్లో ఉంటాయి? చూడండి, యూగ్లీనా, యూగ్లీనాలో ఎన్ని ఉంటాయి? రెండు ఉంటాయి. ట్రిపనోజోమాలు ఎన్ని ఉంటాయి? ఒకటే పొడవుగా ఉంటుంది. యూగ్లీనాలో రెండు, ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా ఉంటాయి. నెక్స్ట్ ట్రైకోమోనాస్, ట్రిపనోజోమా ట్రైకోమోనాస్లో ఒకటి ఉంటుంది. నెక్స్ట్ ట్రైకోనింపా, ట్రైకోనింపాలో బాడీ మొత్తం కషాబాలు అనేవి ఉంటాయి. దీనికి అధిక కషాబాలు అనే దానికి answer first one is the correct. Next, Hyman ప్రకారం ప్రోటోజోవా వర్గంలో జాతుల సంఖ్య. ప్రోటోజోవా జీవుల్ని వర్గీకరించిన సైంటిస్ట్ ఎవరంటే హైమన్. పేరు పెట్టింది గోల్డోపస్. ఇక్కడ ఎన్ని జీవులు అంటే జాతులు అంటే ఇవి యాభై జాతులు ఉన్నాయి, యాభై వేలు. నెక్స్ట్, సాయి అనే విద్యార్థి ప్రోటోజోవా వర్గం అతిపెద్ద విభిన్న రకాల ఏకకణ జీవులు కలిగి ఉందని పేర్కొన్నాడు. రాజు అనే విద్యార్థి ప్రోటోజోవాలను వర్గీకరించిన ఘనత హైమన్కు చెందిందని పేర్కొన్నాడు. వీరిలో ఎవరి అభిప్రాయం సరైనది? ఇక్కడ ఇద్దరు అభిప్రాయాలు సరైనవి. సాయి అభిప్రాయం సరైంది, కానీ రాజు అభిప్రాయం సరికాదు, ఇది కాదు. సాయి రాజు ఇద్దరు అభిప్రాయాలు correct. First one is the correct. Protus అంటే ఏమిటి? ప్రోటస్ అంటే మొదటి. ప్రోటోజోవాలో ప్రోటో ఉంది కదా, ప్రోటో అంటే దాని మీనింగ్ ఏంటంటే ప్రోటస్ అంటే మొదటిది అనే వస్తుంది. So answer two is the correct. Amoeba ఆహార సేకరణలో మిథ్యాపాదాల సహాయంతో ఆహారాన్ని లోపలికి తీసుకోవడాన్ని ఏమంటారు? ఆహార సేకరణలో మిథ్యాపాదాల సహాయంతో ఆహారాన్ని లోపల తీసుకోవటానికి, ఇన్సైడ్ లోపలికి అంటే ఎండో, ఎండో అంటే లోపలికి, ఎండోసైటాసిస్ అంటారు. అదే బయటికి పంపిస్తే దాన్ని ఎక్సోసైటాసిస్ అంటారు, అది ఎక్సోసైటాసిస్. ఈ క్రింది వాటిలో ప్రోటోజోవన్ల యుగం, ఈ ప్రోటోజోవన్ల యుగం చూసినట్టుగైతే ప్రీకేంబ్రియన్ యుగం, కార్బోని కాదు, కార్బోని అంటే ఇది కప్పలది, డివోనియన్ అంటే ఇది చేపలది, సైలూరియన్ అంటే చేపలు ఉద్భవించిన కాలం ఇది ఫోర్. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో సన్ యానిమల్ క్యూల్ అనే దేనిని అంటారు? సన్ యానిమల్ క్యూల్ అనే దేన్ని అంటారంటే యాక్టినోప్రిస్ అంటారు, యాక్టినో స్పేరియం కాదు, యాక్టినోప్రిస్ ఇది.
దాని డయాగ్రామ్ చూసినా మీకు అది సన్నలాగా కనిపిస్తుంది. Next, grand old man of intestine అని దేన్ని అంటారు? ఇంటెస్టైన్లో ఉండే గ్రాండ్ ఒక జీవి పేరు ఇది, grand old man of intestine. ఇది జియార్డియా. నాలుగు జతల కషాబాలను కలిగి ఉంటుంది. నాలుగు జతల కషాబాలను కలిగి ఉంటుంది. అది దాని స్పెషల్ క్యారెక్టర్. నెక్స్ట్, ఈ క్రింది వానిలో సత్యవాక్యాన్ని ఎన్నుకొనండి. సత్యవాక్యాన్ని ఇది ఇదే జియార్డియా. జియార్డియా ఈ షేప్లో ఉంటుంది మనకి. గ్రాండ్ ఓల్డ్ మ్యాన్ అంటారు దీన్ని. ఫోర్ కషాబాలు ఉంటాయి చూడండి, వన్ టూ త్రీ ఫోర్. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో ఇక్కడ సత్యవాక్యాన్ని గుర్తించండి అంటాడు. సత్యవాక్యాన్ని గుర్తించండి. సత్యవాక్యం ఏంటిది ఇక్కడ చూడండి. ఫస్ట్ది ఏమడిగాడు క్వశ్చను, సత్యవాక్యాన్ని కనుగొనండి. ఫస్ట్ది, కైనటోజోమ్ అనేది కషాబా లేక శైలికలు ఏర్పరిచే కణాంగం. కైనటోజోమ్ అనేది ఇది కరెక్టే. కషాబం లేదంటే శైలికలను ఏర్ప శైలికలను ఏర్పరిచేది. నెక్స్ట్, కైనటోజోమ్ దీన్ని ఆధార దేహం లేదంటే బ్లెపరోప్లాస్ట్ అని కూడా అంటారు. ఇది కరెక్టే. నెక్స్ట్, అధిక ఆధార కణిక స్తూపాకారంగా ఉన్న దేహం తొమ్మిది పరిధీయ త్రిమితీయాలతో ఒక వలయంగా అమరి ఉంటుంది. తృతీయాలతో ఒక వలయంగా అమరి ఉంటుంది. ఇది కరెక్టే. ఇది లాస్ట్ చూడండి, ఆధార కణికలో కేంద్రీయ సూక్ష్మ నాళికలు ఉంటాయి. కేంద్రీయ సూక్ష్మ నాళికలు ఉండవు, తృతీయాలు ఉంటాయి. బ్లెప్రోపాస్ట్ అంటారు. ఇది కణాంగం. So answer three, A B C correct. Next, pellicle బాహ్య జీవద్రవ్యంలో ఉండే సంకోచ తంతువులను ఏమంటారు? పెలికిల్ ఉంటుంది కదా, పెలికిల్ అనేది ఒక త్వచము. ఇది పారామిషంలో దాని బాడీని కవర్ చేస్తూ ఉండేటువంటి త్వచాన్ని పెలికిల్ అంటారు. ఈ పెలికిల్ త్వచం కింద ఉన్న జీవద్రవ్యాన్ని బాహ్య జీవద్రవ్యం అంటారు. దీనిలో ఉండే సంకోచ తంతువులను ఏమంటారు? కషాబాలు, ఎక్సోనిమ్స్, మయోనిమ్స్. బాహ్య జీవద్రవ్యంలో ఉండే సంకోచ తంతువులని మయోనిమ్స్ అంటారు. Option two is the correct. క్రింది వాటిలో సత్యవాక్యాన్ని ఎన్నుకొనండి. సత్యవాక్యాన్ని ఎన్నుకొనండి. ఫస్ట్ది, బీజకణాల ప్రమేయం లేకుండా తల్లి జీవి నుంచి పిల్ల జీవులు ఏర్పడే విధానాన్ని అలైంగిక ప్రత్యుత్పత్తి అంటారు. ఇది కరెక్టే. నెక్స్ట్, లైంగికోత్పత్తిలో ఏర్పడే పిల్ల జీవులు సమరూపంలో ఉండవు అంటాడు. సమరూపంలో ఉండవు. లైంగిక అలైంగిక ప్రత్యుత్పత్తిలో ఏర్పడే పిల్ల జీవులు సమరూపంలో ఉండవు అంటాడు అలైంగిక ప్రత్యుత్పత్తిలో. ఇది కరెక్టే. నెక్స్ట్, ఎందుకంటే ఇది స్వరూపంలో జన్యు రూపంలో సమానంగా ఉన్న జీవులను క్లోన్లు అంటారు. పిల్ల జీవుల సమూహాలని క్లోన్లు అంటారు. జన్యు రూపం సమరూపం అని కాదు ఇక్కడ మీనింగ్. నెక్స్ట్, అలైంగికోత్పత్తిలో పిల్ల జీవులు ఏకణ జీవులు అనువంశికతను ప్రదర్శిస్తాయి. ఇది కరెక్టే. ఇక్కడ అలైంగికోత్పత్తిలో ఏర్పడే పిల్ల జీవులు సమరూపంలో ఉండవు అంటాడు. ఇవి స రూపం అంటే రూపం అనేది కొంచెం ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. సో ఇక్కడ ఆన్సర్ ఏంటంటే second one is two is the correct. A correct, B correct, అదేవిధంగా డి కరెక్ట్. సో ఇది ఉండదు. ఈ క్రింది వాటిలో అసత్య వాక్యాన్ని ఎన్నుకొనండి అంటుండు. అసత్య వాక్యాన్ని ఎన్నుకొనండి. యూ యూగ్లినాలో అడ్డు ద్విధా విచ్ఛేదం జరుగుతుంది. పారామీషియంలో నిలువుది పారామీషియం యూగ్లినా అనేవి ఉన్నాయి. ఇక్కడ యూగ్లినాలో జరిగేది నిలువు ద్విధా విచ్ఛేదం జరుగుతుంది. ప్రోటోజోవాలలో సాధారణంగా జరిగే అలైంగికోత్పత్తి ద్విధా విచ్ఛిత్తి, ఇది కరెక్టే. నెక్స్ట్, ద్విధా విచ్ఛిత్తిలో మొదట కార్యోకైనసిస్ జరుగుతుంది, ఇది కరెక్టే. కేంద్రక కేంద్రకం సమవిభజన ద్వారా రెండు పిల్ల కేంద్రకాలు విభజితమై ఉంటాయి. కేంద్రకం సమవిభజన ద్వారా రెండు పిల్ల కేంద్రకాలు విభజితమై ఉంటాయి, ఇది కరెక్ట్. రాంగ్ ఏంటంటే ఫస్ట్ది యూగ్లినాలో జరిగేది నిలువు ద్విధా విచ్ఛిత్తి, దాన్ని ఆయత ద్విధా విచ్ఛిత్తి అని కూడా అంటారు. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో సిమెట్రోజెనిక్ విభజన అని దేన్ని అంటారు? సిమెట్రోజెనిక్ సిమెట్రోజెనిక్ అంటే సమానంగా నిలువుగా సమానంగా చీలేదాన్ని సిమెట్రో అంటారు. అయితే దీన్ని నిలువు ద్విధా విచ్ఛిత్తి అంటారు, ఆయత ద్విధా విచ్ఛిత్తి అని కూడా అంటారు. ఈ రెండు ఒకటే. So answer one and two. Next, ఈ క్రింది వాటిలో పారామీషియానికి సంబంధించిన సత్యవాక్యాన్ని ఎన్నుకొనండి అంటాడు. పారామీషియానికి సంబంధించిన సత్యవాక్యాన్ని ఎన్నుకొనండి. ఈ జీవిలో పారామీషియం పారామీషియంలో ఏం జరుగుతుంది అనుకున్నప్పుడే మనం అడ్డు ద్విధా విచ్ఛిత్తి జరుగుతుందని, యూగ్లీనాలో అయితే నిలువు ద్విధా విచ్ఛిత్తి. సో ఇది పారామీషియం అడ్డు ద్విధా విచ్ఛిత్తి కరెక్టే. దీన్ని స్లిప్పర్ యానిమల్ క్యూల్ అని కూడా అంటారు, ఇది కరెక్టే. ఈ క్రింది దీనిలో ఒక స్థూల కేంద్రకం ఉండి బహుస్థితికంలో ఉంటుంది. ఒక స్థూల కేంద్రకం ఉండి బహుస్థితికంలో ఉంటుంది. నెక్స్ట్, దీనిలో పూర్వ పూర్వాంత భాగాన్ని ప్రోటర్, పరాంత భాగాన్ని ఒపిస్తే అంటారు. పూర్వాంతాన్ని ప్రోటర్ అని, పరాంతంలో ఉన్నదాన్ని ఒప్పిస్తే అంటారు. ఇది కరెక్టే. ఇక్కడ ఆన్సర్ ఏ, ఇక్కడ ఆన్సర్ చూసినట్టుగా మనకి Three is the correct. C కూడా కరెక్టే. దీనిలో ఒక స్థూల కేంద్రకం, ఒక సూక్ష్మ కేంద్రకం ఉంటుంది, కానీ ఇది బహుస్థితికంలో ఉంటుంది. నెక్స్ట్, పారామీషియంలో ద్విధా విచ్ఛిత్తి రోజుకు ఎన్నిసార్లు జరుగుతుంది? ఇది రోజుకు నాలుగు సార్లు జరుగుతుంది. ఇది ఎంత సమయం పడుతుందంటే రెండు గంటల సమయం తీసుకుంటుంది. జరగటానికి రెండు గంటలు, మళ్ళీ మధ్యలో గ్యాప్ తీసుకొని మళ్ళీ ఆగి కొంత టైం తర్వాత మళ్ళీ జరుగుతుంది. మొత్తానికైతే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఫోర్ టైమ్స్ జరుగుతుంది. పారామీషియంలో జరిగే అడ్డు ద్విధా విచ్ఛిత్తికి ఏమని పేరు? అడ్డు ద్విధా విచ్ఛిత్తి, నిలువు ద్విధా విచ్ఛిత్తిని సిమెట్రోజెనిక్ అంటారు. అదే అడ్డు ద్విధా విచ్ఛిత్తిని అయితే హోమో హోమోథెటోజెనిక్ అని అంటారు. First one is the correct answer, ఇది ఫస్ట్ వన్. నెక్స్ట్, జీవశాస్త్ర ఉపాధ్యాయురాలు బహుధా విచ్ఛిత్తి పాఠ్యాంశాన్ని తొమ్మిదో తరగతిలో వివరించారు. దాన్ని అర్థం చేసుకున్న బిట్టు అనే విద్యార్థి బహుధా విచ్ఛిత్తి ప్రతికూల పరిస్థితుల్లో జరుగుతుందని, బహుధా విచ్ఛిత్తి ప ప్రతికూల పరిస్థితుల్లో, అదే ద్విధా విచ్ఛిత్తి అయితే అనుకూల ప పరిస్థితుల్లో జరుగుతుంది జరుగుతుందని అవగాహన చేసుకున్నాడు. అంటే బిట్టు అనుకున్నది కరెక్టే. నెక్స్ట్, అదే తరగతిలో ఉన్న పండు అనే విద్యార్థి బహుధా విచ్ఛిత్తి బహుధా విచ్ఛిత్తిలో సైటోకైనసిస్ జరగ జరిగాక కేంద్రక పునరావృత సమవిభజన జరుగుతుందని పేర్కొన్నాడు. అయితే వీరి అభిప్రాయాలను మీరు ఎవర ఎలా గౌరవిస్తారు? ఇక్కడ ఇది కరెక్టే, పండు చెప్పింది కూడా కరెక్టే, కాబట్టి ఇద్దరి కరెక్టే అని చెప్పడం జరుగుతుంది. పండు బిట్టు అభిప్రాయాలు సరైనవి టీచర్గా పేర్కొన్నారు. ఎస్, ఇది correct. Third one is the correct. ఈ క్రింది వాటిలో సమ సంయోగం జరిపే జీవులు. సంయోగం ఇక్కడ మనకి ప్రోటోజోవాల్లో త్రీ టైప్స్ ఉంటాయి. సమ సంయోగం, అసమ సంయోగం, హోలో సంయోగం అనేవి ఉంటాయి. ఇక్కడ సమ సంయోగానికి ఎగ్జాంపుల్ ఏంటి అంటే మనకి ఎగ్జాంపుల్ మోనోసిస్టిస్ అనేది సమసంయోగం. అదే అసమ సంయోగానికి అయితే ప్లాస్మోడియం, ట్రైకోనింపా కూడా వస్తుంది. సరే చూద్దాం. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో అసత్య వాక్యాన్ని ఎన్నుకొనండి. ప్రోటోజోవాల్లో లైంగిక ప్రత్యుత్పత్తి సంయు సంయుక్త సంయోగాల ద్వారా జరుగుతుంది. ఇది కరెక్టే. నెక్స్ట్, అలైంగిక ప్రత్యుత్పత్తి ద్వారా సిలియట్లలో లైంగిక గుణకం కనిపిస్తుంది. ఇది కరెక్టే. హోలోగమి, ఇందాక ఇప్పుడే మనం సమసంయోగానికి ఏం ఎగ్జాంపుల్ చెప్పినా మనం హెడ్ మోనోసిస్టిస్ చెప్పినాం. హోలోగమికి ఎగ్జాంపుల్ ట్రైకోనింపా. ఇదేమంటాడు, హోలోగమి అనేది ట్రైకోనింపాలో జరగదు అంటాడు. ఇది అసత్యవాక్యం, జరుగుతుంది దీంట్లో. అసమ సంయోగానికి ఉదాహరణ ప్లాస్మోడియం, సమ సంయోగానికి మోనోసిస్ట్, హోలోగమికి ట్రైకోనింపా, అసమ సంయోగానికి ప్లాస్మోడియం. ఇవి మూడు. సో ఇక్కడ ఆన్సర్ ఏంటిది అంటే త్రీ.
నెక్స్ట్, ప్రోటోజోవాలోని సిలియేట్లలో సంయుగ్మం సంయుగ్మం జరుగుతుందని గుర్తించిన వ్యక్తి. సంయుగ్మం జరుగుతుందని గుర్తించిన వ్యక్తి Wichtermann, Aristotle, Leeuwenhoek, Robert Hooke. సంయుగ్మాన్ని కనుగొన్నది విక్టర్మన్. నెక్స్ట్, వయసు పెరిగి జీవసత్వ కోల్పోవటాన్ని ఏమంటారు? వయసు పెరిగిన కొద్దిగా వాటిలోని విభజన చెందేటప్పుడు జీవసత్వం అనేది కోల్పోతుంది లైంగిక ప్రత్యుత్పత్తి జరుపుకునేటప్పుడు, లైంగిక కానీ ద్విధ విచ్ఛితి కానీ. ఇక్కడ దాన్ని ఏమంటారు? సక్టోరియా. ఇక్కడ ఏమంటారంటే ఫోర్ సినైల్ అంటారు. సినైల్ అంటే శక్తిని కోల్పోవటం. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో సర్వభక్షక ప్రోటోజోవన్ను గుర్తించండి. సర్వభక్షక ప్రోటోజోవన్ ఏంటిది అది? ఎల్పిడియమా, అమీబానా, ప్లాస్మోడియమా, జియా జియార్డియానా? ఎల్పిడియం. ఎల్పిడియం అనేది సర్వభక్షక. ఎల్పిడియం సర్వభక్షక, కాకులు సర్వభక్షకాలే, మనుషులు సర్వభక్షకాలే. ఇక్కడ ఏకకణ జీవుల్లో ఎల్పిడియం కూడా సర్వభక్షక జీవినే. నెక్స్ట్, శాండ్ ఫ్లై అనే ఈగ, శాండ్ ఫ్లై అనే ఈగ ద్వారా వ్యాపించే వ్యాధి శాండ్ ఫ్లై జియార్డియాసిస్ అనేది ఏర్పడుతుంది. ఈ శాండ్ ఫ్లై అనే ఈగ జియార్డియా, ఇందాక మనం grand old man of intestine అనుకున్నాం కదా, అది ఈ శాండ్ ఫ్లై అనేది ఆ జియార్డియాను క్యారీ చేస్తుంది వాహకంగా. దానివల్ల వచ్చే డిసీజు జియార్డియాసిస్ అనే డిసీజ్ వస్తుంది. ఇవి చాలా ఇంపార్టెంట్ ఎంసెట్కి అదేవిధంగా డిఎస్సికి యూజ్ అయ్యేటువంటి ఇంపార్టెంట్ బిట్స్. మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే కంపల్సరీగా ఒక ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you.